హలో అంతా, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మేమైతే ఢిల్లీలో ఉన్నామండి. ఢిల్లీ నుంచి ఇక్కడ మనాలికి మాది ఇది డే 1. నేను ఆల్రెడీ డే 2 ట్రిప్ది ఆల్రెడీ నేను మనాలిది అప్లోడ్ చేసేసాను. బట్ డే 1 మాత్రం లేట్ అయింది. సో అందుకని ఇప్పుడు అప్లోడ్ చేసిన. మేము డే 1లో ఢిల్లీ నుంచి ఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి అక్కడి నుంచి మాకు దగ్గరలోనే వోల్వో బస్ అనేది వాళ్ళు అరేంజ్ చేశారండి. మేము ఎవరితో అయితే ప్యాకేజ్ మాట్లాడుకున్నామో వాళ్ళతో మాకు ఒక వోల్వో ఏసీ బస్ అనేది అరేంజ్ చేశారు. సో మేము అక్కడి నుంచి మనాలికి మేము ట్రావెల్ చేస్తున్నాము. సో ఎంత టైం అని మేమైతే చాలా లేట్ అవుతుందేమో, మార్నింగ్ వెళ్ళేసరికి 7 అలా 8 అలా అవుతుందేమో అని అనుకున్నాం. బట్ డ్రైవర్ చాలా ఫాస్ట్గానే తీసుకొచ్చేసారు. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా కంప్లీట్గా చీకటిగానే ఉంది. అసలు అక్కడికి ఏరియా స్టార్ట్ అవ్వగానే ఫుల్ చలి అయితే వచ్చేసింది. మాకు మధ్యలో అయితే దాబా దగ్గర బస్ అయితే ఆపారు ఎవరైనా తినడానికని. ఇదైతే మాత్రం నాకైతే చాలా చీటింగ్ అని అనిపించింది. ఏమైందో తెలుసా అండి, దాబా దగ్గర అయితే ఆపారు. వాళ్ళైతే మెనూ కార్డ్ అయితే తీసుకురావట్లేదు. మనకి మీకు ఏది కావాలో చెప్పండి అని మాత్రం నోటితో మాత్రమే చెప్తారు వాళ్ళు. నాకు తెలిసి వీళ్ళకి వాళ్ళకి ఏమైనా టైప్ అయినా ఉండుండొచ్చు మేబీ. వాళ్ళైతే శుభ్రంగా మనకి ఒకటి చెప్తాము, ఇంకో ఆర్డర్ తీసుకొస్తారు. మళ్ళీ దానికి మాత్రం ప్రైజెస్ అయితే టూ మచ్ కాస్ట్ ఉంటుందండి. టూ మచ్ అంటే టూ మచ్ కాస్ట్. మాకు ఈ విషయం తెలియక, తెలుసుంటే మేము ముందే ఢిల్లీలోనే మేము ఏమైనా ఆన్లైన్ ఆర్డర్ అలా పెట్టుకునే వాళ్ళం. బట్ ఆ విషయం తెలీదు. నార్మల్గా ఉంటాయి అనుకున్నాం ప్రైజెస్. బట్ వాడైతే టూ మచ్ అంటే టూ మచ్ కాస్ట్ అయితే వేసాడు. రెండు ఇంత అని మేమైతే ఎక్స్పెక్టే చేయలేదు. సరే కదా అని అనుకున్నాము. ఇక మార్నింగ్ దిగేసరికి మనాలిలో కరెక్ట్గా మేము దిగేసరికి అయితే మార్నింగ్ 6:30 6:45 అలా అవుతుంది. అప్పటికి ఫుల్ చీకటిగా ఉండే, మొత్తం అంతా చలి అయితే అప్పటికి స్టార్ట్ అయిపోయింది. మాకు ఎవరైతే అసైన్ చేశారో ఆ డ్రైవర్ నెంబర్ అయితే మాకు ముందే వచ్చేసింది. సో మేము అక్కడ కాల్ చేసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మేము ఇంకా డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయాము. నేను ఈ వీడియోలో మా రూమ్ది కూడా మొత్తం పెట్టాను, మనాలిలో మేము ఉన్నది స్టే చేసింది. సో మాకు డే 1 ఎక్కువ ప్రోగ్రామ్స్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ ట్రావెల్ చేసి ఉన్నాం కాబట్టి ఆ రోజే. సో మేము కొంచెం లేట్గా డ్రైవర్ని రమ్మని చెప్పాము. సో డ్రైవర్ మేము ఏ టైం చెప్తే ఆ టైంకే వస్తారండి. సో మేము ఆ రోజు ఓన్లీ కవర్ చేయాల్సిందల్లా Hidimba temple main and sight seeing and అక్కడ దగ్గరలో ఉన్న ఒక పార్క్ని అయితే మేము విజిట్ చేసాము. సో హిడింబా టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అది 15th century temple అంట. అసలు అప్పుడు ఉపయోగించిన వుడ్ కానీ అప్పుడు అలా ఉన్న అసలు ఎలా కట్టారా అని అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు 15th century అంటే ఇప్పటికి నాకు తెలిసి 600 ఇయర్స్ అలా అవుతుంది. అప్పటి టెంపుల్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా అసలు అలానే ఉందంటే నేనైతే నిజంగా షాక్ అయ్యానండి. అసలు లోపలకి నాకు కెమెరా అలో లేదు, లోపలికి కిందకి వంగి మేము దర్శించుకోవాలి ఆ టెంపుల్లో అమ్మవారు సంథింగ్.
సో నేనైతే కనుక అసలు నిజంగా అప్పటిది ఇంత కూడా మోడిఫికేషన్ లేకుండా అసలు అలా ఎలా ఉంది. ఇప్పుడు కట్టిన బ్రిడ్జిలు అవే మాత్రమే, ఇప్పటికిప్పుడు కట్టినవి ఒక 4-5 ఇయర్స్లోనే అసలు గ్యారంటీ లేదు. అలాంటి 600 ఇయర్స్కి అలా కట్టారు అని అంటే చాలా గ్రేట్ అనిపించింది. మీరు ఒకవేళ ఈ టెంపుల్ని చూసుంటైతే దేశముద్ర మూవీలో నాకైతే గుర్తొచ్చింది. వాళ్ళు ఒక సీన్ హంసికతో ఉంటుంది కదా అల్లు అర్జున్, నాకు ఆ సీన్ ఏం గుర్తొచ్చింది. అండ్ అక్కడైతే మనకి మనాలి అటైర్ని మనకి మనీ ఇస్తే మనకి ఆ లుక్ని అయితే మనకి వేస్తున్నారు. కావాలంటే ఫోటోషూట్ తీసుకుంటాం. మరి మామూలుగానే మనం <laughs> ఫోటో పిచ్చోళ్ళం, అలాంటిది అమ్మాయిలు అలాంటివి చూస్తే ఆగుతారా? నేనైతే వేయించుకున్నాను. మా హస్బెండ్ అయితే నాకైతే వద్దు, నువ్వు కావాలంటే వేయించుకోని అన్నారు. సో నేను అందుకని నేను వేయించుకొని మాత్రం నేను ఫోటోషూట్ అయితే చేయించుకున్నాను. ఫుల్ ఫన్ అని అనిపించింది నాకైతే. అంటే అక్కడ అందరూ మ్యాక్సిమం కపుల్స్, సింగిల్, ఎవరికి నచ్చితే వాళ్ళు. ఇంకా ఏంటంటే అక్కడ ర్యాబిట్తో కానీ ఇంకా అక్కడ ఏమన్నా మన ఫోటోలు దిగాలంటే ప్రతిదానికి ఛార్జబుల్. ఛార్జ్ అయితే మరీ అంత ఎక్కువేం కాదు, జస్ట్ నార్మల్గానే 200-300 అలా ప్రైజెస్కే మనకి ఆ డ్రెస్ చేసి వేసి అలా ఫోటోషూట్ తీసుకొని మళ్ళీ ఫొటోస్ కూడా విడిగా అక్కడే కెమెరామ్యాన్స్ ఊరికే తిరుగుతూనే ఉంటారు మన చుట్టూనే. తీయాలా తీయాలా ఫొటోస్ తీయాలా మీకు కావాలా అని చెప్పి అడుగుతుంటారు. మనకు నచ్చితే తీయించుకోవచ్చు, లేదా మన ఫోన్లో తీయించుకోవచ్చు. మేమైతే తీపించుకున్నాం, ఎందుకంటే ఎలాగో ఈ డ్రెస్సులకి ఇంత కష్టపడి వేసుకున్నాం కదా, ఇంకెందుకు వాళ్ళతోనే తీపించుకుందాం కదా అని చెప్పి తీపించుకున్నాము. బాగా తీశారు మాకైతే, చాలా బాగుంది. ఇంకా అక్కడ లోపలికి ఇంకా టెంపుల్స్ ఉన్నాయి అంటే అప్పటికి మేము జర్నీ చేసేసాం కదా, ఇంకా ఎందుకు ఈ టెంపుల్, ఇది మెయిన్ ఫేమస్ టెంపుల్ అంట. సో ఇది చూసుకున్న తర్వాత అసలు లుక్, అసలు ఆ లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు మీరు నమ్మరు, అసలు ఏదో వేరే ప్లేస్కి ఎక్కడో వరల్డ్ దూరంగా అంత ప్రశాంతంగా అన్నట్టు అనిపించింది మాకైతే. చాలా బాగా నచ్చింది. అక్కడి నుంచి స్ట్రీట్ షాపింగ్ మొత్తం బయట మొత్తం ఈ స్వెటర్స్ ఇవే ఎక్కువ అమ్ముతున్నారు మొత్తం. మన హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఓకే ఓకే అనిపిస్తుంది, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇక్కడ కూడా అలాంటి రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతున్నాయి. ఇంకా కావాలంటే ఇంకా అక్కడే ఒక రూపాయి పెంచి అలా అమ్ముతున్నారు కాబట్టి నాకేం అంతేం షాపింగ్ చేయాలని అనిపించలేదు. ఎందుకనంటే ఇక్కడ ఆల్రెడీ హైదరాబాద్లో అన్నిట్లో బేగంపేట, అమీర్పేట, హౌసింగ్ బోర్డు అన్నిట్లో మేము ఇలాంటివి చూసి చూసి నాకు అస్సలు షాపింగ్ చేయాలనిపించలేదు. దట్ అన్నీ కంప్లీట్గా స్వెటర్స్, షాల్వాస్ అన్నీ అవే టైప్ ఉన్నాయి. సో అవి ఎప్పుడూ మనం ఇంట్రెస్ట్ తప్ప మనం ఎప్పుడూ వేసుకోలేము నార్మల్ టైంలో. సో అందుకని నాకైతే అంత ఇంట్రెస్ట్ లేకుండే. సో దాని తర్వాత పార్కుకి ఒకటి ఉండే, అక్కడికి వెళ్ళి జస్ట్ నార్మల్గా లుక్ అంతా చూసి జస్ట్ ఫొటోస్ అవన్నీ తీసుకొని వచ్చేసి సో వెళ్తూ ఇక ఇంటికి హౌస్కి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాము. బట్ లొకేషన్స్ అయితే కనుక చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు చూస్తున్నారు కదా నేను ఈ వీడియోలో పెట్టినట్టు నిజంగా సూపర్ ఉన్నాయి. మీరైతే కనుక మనాలి వెళ్తే కనుక ఈ టెంపుల్ని అయితే కనుక మిస్ కాకుండా చూడండి. ఎందుకనంటే ఈ టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. మీరు అక్కడికి వెళితే అక్కడ లైన్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఎప్పుడు విజిటర్స్ వస్తూనే ఉంటారంట ఈ టెంపుల్కి. షూటింగ్స్ కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయంట, అంత ఫేమస్ ఇది. సో అందుకని ఈ టెంపుల్ని అయితే అస్సలు మిస్ కాకండి మనాలి వెళ్తే మాత్రం.
ఈ వీడియో కనుక నచ్చితే please like, share and comment. Thanks for watching.